ఇక కేసీఆర్ కేటీఆర్ మాటలు రాచరిక దర్బార్ను తలపిస్తున్నాయని మహబూబ్నగర్ ఎమ్మెల్యే Yennam Srinivasreddy అన్నారు. ఈ దర్బారు మాటలు విని విని తెలంగాణ ప్రజలు బండకేసి కొట్టినా సిగ్గు రావడం లేదని అన్నారు. పోలీసుల రూపంలో ప్రైవేట్ సైన్యాన్ని కేసీఆర్ పెంచి పోషించారని అన్నారు. ఈ సైన్యంతోనే ఫోన్ ట్యాపింగ్ చేయించారని ఆరోపించారు. ఒక సైన్యమే ఒక్కొక్కటి బయటకు పెడుతున్నా కేటీఆర్ ఇంకా ఊకదంపుడు ఉపన్యాసం ఇస్తున్నారని ఎద్దేవా చేశారు.
ఇంగ్లీష్లో ట్విట్టర్లో మాట్లాడుతున్నాం, ట్విట్టర్లో సందేశాలు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే కనీసం తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో నా పరువు పోయింది, కనీసం దేశవ్యాప్తంగానైనా ఇంగ్లీష్ పేపర్ చదువుకొని ఇంగ్లీష్ ఛానల్ చూసే వాళ్ళకైనా నేను గొప్పని అని చూపించి పరువు నిలుపుకునే ప్రయత్నం తప్ప నీ ట్విట్టర్ ప్రేలాపనలు దేనికి పనికిరావు. లీగల్ కేసులు వేస్తావా? వెయ్యి బిడ్డ వెయ్యి. పక్కన ఉన్న మహేందర్ రెడ్డి గారు లేకుంటే కేసీఆర్ గారు జైలుకు పోతుండే. వీరు నిలబడి ఆ రోజు తెలంగాణ సోయి ఉన్నది కాబట్టి అక్కడ తెలంగాణలో తెలంగాణ ఇష్టపడే అక్కడ ఉన్న పెద్ద మనుషులు ఆ రోజు నిన్ను కాపాడింది జైలుకు పోకుండా. నువ్వు పదివేల రూపాయలు ఒక్కొక్క అప్లికేషన్ ఫామ్కి అమ్ముకున్నావని చెప్పి ప్రహ్లాద ఎవరో ఆ రోజున్న ఉద్యమకారుడు కేసులు వేస్తే అప్పుడున్న సీమాంధ్ర ప్రభుత్వం లోపలికి తేవాలంటే కాపాడింది మా కేకే మహేందర్ రెడ్డి గారే. ఇది మర్చిపోయినావు, ఎందుకంటే అప్పుడు నువ్వు లేవు ఇక్కడ. తెలంగాణ పార్టీని, టిఆర్ఎస్ పార్టీని, తెలంగాణ ఉద్యమాన్ని కాపాడుకోవడానికి Yennam Srinivasreddy, కేకే మహేందర్ రెడ్డి లాంటి వందలాది మంది ఎన్నో వ్యయ ప్రయాసాలు కొడిస్తే ఆ రోజు రెండు వేల నాలుగులో టిఆర్ఎస్ బతికి బట్టగట్టి ఒక రాజకీయ అస్తిత్వాన్ని సంతరించుకుందన్న విషయం నీకేం తెలుసు? ఆ రోజు నువ్వు మీ చెల్లెలు ఏడున్నారు? ఇప్పుడున్న సంతోషరావు గారు ఎక్కడున్నారు? వాళ్ళందరూ కూడా బయట చోద్యం చూస్తా ఉన్నారు. నువ్వు అమెరికాలో కూర్చొని టెలిఫోన్లు చేసినావు మాలాంటి వాళ్ళందరికీ ఉద్యమంలో.